ఓం నమ శివాయ. ఓం శ్రీ విశ్వావాసునామ సంవత్సరం. అందరికీ శుభాకాంక్షలు. vruschika rasi phalithalu ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఈ పన్నెండు రాశులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎంతవరకు వచ్చింది, ధనప్రాప్తి యోగం ఎలా ఉంది, సంతాన యోగం ఎంతవరకు వచ్చింది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తేనే vruschika rasi phalithalu. ఈ రాశి వాళ్ళకి ఆదాయములో చూసుకుంటే ఆదాయములో రెండు, ఖర్చులో పద్నాలుగు, రాజపూజిత ఐదు, అవమానాలు రెండు. కాబట్టి వీళ్ళకి ఎంత డబ్బు సంపాదించినా కూడా, కానీ వీళ్ళకి డబ్బు విశేషం అనేది ఒక రకంగా కాదు. కొన్ని విదేశాల నుంచి, కొన్ని కంపెనీల నుంచి, కొన్ని అన్నదమ్ముల నుంచి, కొన్ని స్నేహితుల నుంచి, ఇలాగ నాలుగు విధానాలుగా వీళ్ళకి కలిసి వస్తుంటుంది ధనం. కానీ ఆ ధనం వచ్చినా కూడా వాళ్ళకి నిలబడదు. ఎందువల్ల నిలబడదంటే పెద్ద పెద్ద సమస్యలు ఎదురవుతారు వీళ్ళకి. కొన్ని ప్రాణగండాలు కొన్ని ఎదురవుతాయి. మరి కొన్ని కుటుంబంలో కొన్ని సమస్యలు, కొన్ని ప్రాణాలు నష్టం కావటం, ఆ ఆ ప్రాణాలు నష్టమైన తర్వాత డబ్బు నష్టం కావటం, మళ్ళీ డబ్బు నష్టమైన తర్వాత పరువు నష్టం కావటం, మళ్ళీ అలాంటి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని కావటం, మరి భార్యాభర్తల్లో కొన్ని సమస్యలు రావటం, లేనిపోని సికాకులు కొన్ని ఎదురు కావటం, మరి చిన్న సమస్యనే పెద్ద సమస్యగా చేసుకోవటం, జీవితాన్ని వాళ్ళ కెరీర్ని దెబ్బతీసుకోవటం, ఇలాంటి సంఘటనలు కొన్ని జరుగుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా ధనప్రాప్తి యోగం తగ్గిపోయింది. మరి ఈ ఇప్పుడు ఉగాది నుంచి కొంచెం మార్పులు కొంచెం రాబోతున్నాయి. కొత్త కొత్త అంటే పోయిన సంవత్సరంలో చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు, చాలా వేదనలు పడ్డారు, చాలా నిష్ఠూరమయ్యారు, ప్రజలలో ఇబ్బంది కలిగింది, నమ్మిన వాళ్ళు మోసం చేశారు, మనకి ఎవరు ముఖ్యమైన అన్న వాళ్ళు కూడా మిమ్మల్ని ఎన్నుపోటు పొడిచారు. మీ పక్కనే ఉంటూ మీ మాట ఎనుకుంటూ మీతో కలిసి మెలిసి తిరిగి మీ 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 గురించే ఇబ్బంది పెట్టి మీకు ఎన్నుపోటు పొడిచి మనశ్శాంతి లేకుండా చేశారు. మరి ఇప్పుడు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపులో కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని విధానాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలో కూడా ఇలా జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి ప్రమోషన్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ప్రమోషన్లు ఆగిపోయినాయి కూడా ఇప్పుడు అతి వేగంగా రాబోతున్నాయి. ప్రమోషన్ మార్పు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, మళ్ళీ ఇలా చేతుకుంటూ కొన్ని బిగినీసులు, ఇలా చేసుకుంటూ కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సి ఉన్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి కోర్టులో పడ్డ కొన్ని సమస్యలు, భూమి సమస్యలు కానీ, మళ్ళీ భార్యాభర్తల సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలకి ఒక ఒక మలుపు, అంటే ఒక గడ్డ ఎక్కాల్సింది, ఒక మెట్టు ఎక్కాల్సిన టైం దగ్గరికి వచ్చింది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి కళ్యాణ యోగము ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కళ్యాణ విధానాలు కూడా ఆగిపోయినాయి కూడా ఇప్పుడు మంచి కళ్యాణ ప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. కానీ మరి ప్రేమ గురించి ఎన్నో విధానాలుగా వీళ్ళు ఎన్నో విధానాలుగా ప్రేమించి ఎంతో ప్రేమించినా కూడా ఆ ప్రేమ వీళ్ళకి దక్కకోకుండా పోతుంటుంది. కాబట్టి ప్రేమ వల్ల ఎన్నో బాధలు పడుతుంటూ, ఎన్నో కష్టాలు పడుకుంటూ, ప్రజలలో లేనిపోయిన మాటలు వచ్చి, లేనిపోయిన చికాకులు వచ్చి మనశ్శాంతి లేకోకుండా సతమతమైపోతుంటారు. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. అంటే బయట దేశాలు వెళ్ళటం, అక్కడ కొన్ని వ్యాపారాలు కొన్ని చేసుకోవటం, కొంత బిజినెస్ స్టార్ట్ చేయటం, దాంట్లో డెవలప్మెంట్ కావటం, అలాంటి ఇలా జాతక యోగంలో చాలా చాలా వరకు అభివృద్ధిగా వచ్చే యోగము ఇలా యోగంలో కనబడుతుంది. కాబట్టి మరి వైవాహిక జీవితం అంటే భార్యాభర్తల మధ్య లేనిపోయిన సంఘటనలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. దానివల్ల ఇలా కెరీర్లో చాలా వరకు జీవిత భావ జీవిత భాగస్వామి వల్ల సమస్యలు రావటం, మానసికంగా కుమిలిపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, మైండ్ మనస్సు త్రికార శుద్ధి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటి ఇలా జాతకంలో జరుగుతాయి. కొన్ని జాగ్రత్తలు పడాలి. కొన్ని జాగ్రత్తలు పడుకోకుండా అజాగ్రత్తగా ఆలోచించినట్టుకైతే చాలా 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 వరకు కొన్ని ప్రమాదాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా ఈ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత యోగంలో చూసుకుంటే మీకు ప్రయాణాలు, దూర ప్రయాణాలు, దూరగా దర్శనాలు, అంటే ఏరే గుళ్ళు దర్శనం చేసి రావటం, ఇలాంటివి మీ జాతకంలో చేయాలి. మీరు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, భగవంతుడు అనేది ఏ రూపంలో మనకి ఏ టైంలో ఏ టైంలో ఏ విధంగా మనకు ఎదురవుతాడో చెప్పలేము. కాబట్టి మేము చెప్పేయన్నీ మేము చెబుతుంటాము. కాబట్టి చాలామంది గురువుగారు మీరు ఎన్నో విధానాలకు చెప్పారు కానీ మరి మాకు కాలేదండి అని అనుకుంటారు. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలి. ఆ టైం వచ్చింది మీకు, ఆ టైము దగ్గరికి వచ్చేసింది. మరి ఇప్పుడు మాకు కూడా ఆ భగవంతుడు అనుగ్రహం అనేది ఉండాలి కదా. మరి ఆ భగవంతుడు అనుగ్రహం లేనిది మేము మీ ప్రజలకి మేము మేము చెప్తున్నాము. మీరు చెప్పిన దాన్ని వింటారు కానీ కొన్ని పాటిస్తారు, కొన్ని పాటించరు. కాబట్టి కొన్ని పాటించినట్టుకైతే తప్పకుండా మీలో ఒక విజయము, ఒక అభివృద్ధి, ఒక మనశ్శాంతి మీకు కలుగుతుంది. మరి ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా రాజకీయ నాయకులకి, వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొంచెం దిశ తిరిగే యోగం రాబోతుంది. వీళ్ళు ఊహించని అదృష్టము, ఊహించని దిశ, ఊహించని లక్కు అలాంటిది ఇలా జాతకంలో రాబోతుంది. కాబట్టి అది కూడా వీళ్ళు ఆలోచించి ఆశ చూసి అడిగేయాలి. వీళ్ళు ఏం కాదులేని కళ్ళు మూసుకొని ఏం కాదులే అనుకొని వేసినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. దాంట్లో కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ముఖ్యంగా వీళ్ళు పూజించాల్సింది శ్రీ గణపతి, విద్యా గణపతి. ఆ గణపతిని వీళ్ళు పూజించాలి. గణపతి గుడికి వెళ్ళి కొన్ని తొమ్మిది సార్లు తిరిగేసి, తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి ఆ గణపతికి మేనుగా తెల్ల జిల్లేడు పూలు, తెల్ల జిల్లేడు పూలతో ఆయన్ని పూజించాలి. ఆయన పూజించి తమలపాకు, తమలపాకుతోని దాని తర్వాత మనకి మేనుగా వీణా నరము లేని ఆకు అంటారు. వీణా నరం అంటే ఒక ఆకుకి వీణా నరం అనేది ఉండదు. అలాంటి ఆకు మీరు తెచ్చుకొని ఆ ఆకుతోని ఆ గణపతిని పూజించాలి. ఆ గణపతిని మీరు పూజించినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా జయప్రదం అనేది అవుతుంది. మరి ఆ వీణా నరం వీణ లేని ఆకు ఎక్కడ దొరుకుతుంది స్వామి అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉంటాయి. ఆ వీణా నరం లేని ఆకు గుర్రం టెంక ఆకు అంటారు. ఆ గుర్రం టెంక ఆకు మనకి ఎక్కడ ఉంటుందంటే నేల, ఒక నేల మీదే పెరుగుతుంది, ఒక నేలలోనే ఉంటుంది, బయట పెరగదు, బయట ఉండదు, అది నేలల్లోనే ఉంటుంది, నేలల్లోనే పెరిగిద్ది. ఆ ఆకును తెచ్చుకొని నూట ఒక ఆకు తెచ్చి మీరు ఆ గణపతికి మీరు పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా మీకు అష్ట ఔశ్వర్యాలు, భాగీభోగాలు, మనశ్శాంతి, లక్ష్మి ప్రాప్తి కలుగుతుంది. ఆరోగ్యాలు, చేయాల్సిన పనులు మీకు అన్ని విధానాలుగా మీకు విజయవంతం అవుతాయి, మనశ్శాంతి కలుగుతుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా మీరు అన్నదానం చేయాలి, వృద్ధుల్ని ప్రేమించాలి, వృద్ధులకి సహకారం చేయాలి, మీ చేతకుంటా కొన్ని పండ్లు దానం చేయాలి. దాంతోపాటు గోమాత, గోమాతకి మీ చేతకుంట కొన్ని పండ్లు, కొన్ని ధాన్యములు మీ చేతకుంట ఆ గోమాతకి మీరు పంచి పెట్టినట్టుగైతే మీకు అన్ని విధానాలుగా బాగుంటుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేయాల్సిన కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా పొందుతాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఆ పూజా బలం చేసినట్టుగైతే మీకు మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి ఎన్నో పూజలు చేయించుకొని ఎన్నో పూజలు చేయించుకున్నా కూడా ప్రతిఫలం లేకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ భార్య మీద ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, వాళ్ళ చదువులు ఎంతవరకు వచ్చినాయి అనేది జాతక విధానం పెట్టి చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఏ సందేహం ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.